హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో స్వల్ప ప్రకంపనలు కలకలం సృష్టించాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ఏంపాడు, ముండ్లమూరు, మారెల్ల, తూర్పు కంబంపాడు, శంకరాపురం సహా పలు చోట్ల కొన్ని సెకండ్ల పాటు భూమి కదిలింది. ముండ్లమూరు స్కూల్ నుంచి విద్యార్థులు, ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు పరుగులు తీశారు.
నాకు కొద్దిగా వీడియో ఫుటేజ్. ఇప్పుడు మనకి సీసీ కెమెరా ఉన్నాయి కదా, ఆ టైంలో అదిరినట్టు కనపడింది కెమెరా కూడా. ఆ, అంతే. మనకి దాని గురించి ప్రాబ్లం.
మూసేసే మళ్ళీ టైం పదిన్నర.
పది ముప్పై ఐదు. తాళ్ళూరు గ్రామం, లక్ష్మీ వెంకటరమణ ట్రేడర్స్, ఎర్లు కాపు, ఐసిహెచ్ హనుమారెడ్డి. కరెక్ట్గా పది ముప్పై నిమిషాలకి ధమామని శబ్దం వచ్చేసింది. బయటికి పోయి చూసేవారికి అందరూ మాకు శబ్దం వచ్చింది, మాకు శబ్దం వచ్చింది అన్నారు. గూడెంలో పోయేవారికి బత్తాలన్నీ జారి పడ్డాయి. ఇంకా ఒకరికొకరు నిర్ధారించుకున్నాము, ఇది
భూకంపం.
భూకంపం అని నిర్ధారించుకున్నాము. అందరూ మా ఇళ్ళల్లో వాళ్ళు అందరూ వచ్చి మాయి పడ్డాయి, మాయి పడ్డాయి అన్నారు.